మా ముత్యాల సత్యనారాయణ ఒకప్పుడు ఒక మాట అన్నాడు, వీడికి ఎంత శాస్త్రం తెలిసి అన్నాడు రా ఈ మాటని. నేను ఆశ్చర్యపోయాను నిజంగా. నేను ఒకసారి ఒక ఊరు వెళ్ళాను. వెళితే ఏదో ఒక ఐదు రోజులు ఎంతో కొసరి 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 డేట్లు ఇస్తూ ఉంటాను పై ఊళ్ళంటే సెలవులు లేక. ఆ ఊళ్ళో ఉపన్యాసాలు అవుతుంటే ఆ ఊరి వాళ్ళు అన్నారు, మీరు ఎప్పుడూ మాకు మూడు రోజులు ఐదు రోజులే ఇస్తున్నారు, కాకినాడ అయితే నలభై రోజులు యాభై రోజులు మీ ఇష్టం, వాళ్ళు అడగక్కర్లేదు ఎక్స్టెన్షన్లు, మీరే చెప్పేస్తుంటారు. వాళ్ళు చేసుకున్న పుణ్యం ఏమిటి, మేము చేసిన పాపం ఏమిటన్నారు. వాళ్లే పాపకర్మ, ఎందుకో తెలుసా, నన్ను భరిస్తున్నారు, మీరు పుణ్యాత్ములు, ఐదు రోజుల్లో వదిలిపోతుంది మీకు. అంటే వాళ్ళు అన్నారు అక్కర్లేదు మాకు చెప్పండి అన్నారు. అంటే నేను అన్నాను, అక్కడ ఆఫీసు అవి ఇవి అన్నీ కుదరదండి, అక్కడ పైగా తను మీ హాయిగా మీ ఆవిడని కూడా తీసుకురండి అన్నారు. మా ఆవిడ ఉద్యోగం చేస్తోందండి, అలా తీసుకురావడం కుదరదు, ఇద్దరికి సెలవులు దొరకాలని ఏదో అంటుంటే ఆయన అన్నాడు, మీకెందుకండి, మీకు ఇంట్లో ఎలా చేసి పెడతారో అంత బాగా చేసి పెడతాం మేము, అంత అన్నీ మేము ఏర్పాట్లు చేస్తాం, ఒక్క పది రోజులు మా ఊళ్ళో చెప్పండి అన్నాడు. అంటే నేనేం అనలేదు. మా ముత్యాల సత్యనారాయణ అన్నాడు, నువ్వు బంగారం కరిగించి నీళ్లల్లో పోసి మా గురువుగారికి పడితే వచ్చే బలం కన్నా మా అమ్మగారి చేత్తో ఇచ్చిన గుక్కెడు నీళ్లు మా గురువుగారికి బలం అన్నాడు. నేను చల్లబోయాను, హరి సత్యనారాయణ ఎంత పెరిగిపోయావయ్యా నువ్వు అని. అంటే నేను ఎందుకు అంటే మా ఆవిడ్ని పొగిడాడని నేను సంతోషపడిపోయాను అనుకోకండి. ఒక భార్యా స్థానాన్ని అతను నాడి పసిగట్టాడు. ఓ ఇన్ ఎంత పోషకాహారం పెట్టారన్నది కాదు, గురువుగారి యొక్క విశ్రాంతి స్థానము. నాకే కాదండి, ఎవ్వరికైనా లోకంలో అలా ఉండడం మర్యాద. అదే మర్యాద లోకంలో. భార్యయే విశ్రాంతి స్థానముగా ఉండడం పురుషుడికి మర్యాద. పురుషుడు తన వద్ద మాత్రమే విశ్రాంతి తీసుకోగలగడం భార్యకి పరమ సత్కారం.